మనకు మహాభారతంలో చాలామంది వీరులు కనబడతారు. ధర్మపక్షం వైపు నిలబడ్డవారిలో అర్జునుడు, భీముడు, సాత్యకి, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు మొదలైన వాళ్ళు. అధర్మపక్షం వైపు నిలబడ్డవారిలో భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ మొదలైన వాళ్ళు. వీళ్ళంతా ప్రధానమైన వీరులు. నిజానికి ఇంకా చాలామందే ఉన్నారు. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయేది కర్ణుడు, అర్జునుడు వీరిద్దరిలో మహావీరుడు ఎవరు అన్న విషయం గురించి కాబట్టి నేరుగా వారి వద్దకే వెళదాం. మనలో కొంతమంది భారతానికి సంబంధించి ఏవో కొన్ని కథల్ని వినో, కర్ణుడిపై వచ్చినటువంటి కొన్ని సినిమాలు చూసో మహాభారతం మొత్తంలో కర్ణుడి కంటే గొప్ప వీరుడు లేడని వాదిస్తూ ఉంటారు. కర్ణుడు గొప్ప వీరుడే, అందులో ఏమాత్రం సందేహం లేదు. అనేక దివ్యాస్త్రాలు సంపాదించినటువంటి ఘనుడే. అయితే ఒక వీరుని యొక్క ప్రతాపం ఎంతటిదో లెక్క వేయాలంటే మాత్రం మనం అతను పరాక్రమించినటువంటి సందర్భాలను చూడాలి. కురుపాండవుల విద్యాభ్యాసం పూర్తయ్యాక ఒక సభ చేసి వాళ్ళ వాళ్ళ శస్త్రాస్త్ర ప్రావీణ్యాన్ని చూడాలనుకుంటారు భీష్మద్రోణాది పెద్దలు. ఆ సందర్భంలోనే కర్ణుడి పాత్ర ప్రధానంగా తెర మీదకు వస్తుంది. నిజానికి కర్ణుడి ప్రస్తావన అంతకు ముందే భారతంలో వచ్చిన అసలు కథలో అతని ప్రయాణం మాత్రం ఇక్కడ నుండే మొదలవుతుంది. అయితే తన విలువిద్యా ప్రదర్శనం చేసే అవకాశం కర్ణునికప్పుడు కలగలేదు. అయితే కర్ణుడు అర్జునుణ్ణి ఎదిరించి నేను నీకంటే గొప్ప వీరుణ్ణి అని పలకడం దుర్యోధనుడికి గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. నిజానికి దుర్యోధనుడికి భీముడన్నా అర్జునుడన్నా లోలోపల చాలా భయంగా ఉండేది. కర్ణుణ్ణి చూశాక ఇతడు అర్జునుణ్ణి ఎదిరించగలడన్న నమ్మకం కలిగింది. దానితో అతన్ని తన దగ్గరే ఉండేలా చేసుకోవాలనుకున్నాడు. అందుకే కర్ణుడికి అంగరాజ్యాన్ని కట్టబెట్టి తన స్నేహితుడిగా చేసుకున్నాడు. కర్ణుడు తనకు రాజ్యాధికారాన్ని ఇచ్చినటువంటి దుర్యోధనుడి కోరికపై అతని ఆప్తమిత్రుడిగా తుదిశ్వాస వరకు నిలిచాడు. ఇక కర్ణుడు, అర్జునుడు వివిధ సమయాలలో ఎటువంటి పరాక్రమాన్ని చూపించారో చూద్దాం. మనం చెప్పుకునే విషయాలన్నింటికీ వ్యాస మహాభారతమే ప్రామాణికం. ముందుగా ద్రుపదుడితో యుద్ధం సన్నివేశాన్ని చెప్పుకుందాం. ద్రోణాచార్యుడు తనకు గురుదక్షిణగా పాంచాలరాజైన ద్రుపదుణ్ణి బంధించి తన వద్దకు తీసుకురమ్మంటాడు. ముందుగా కౌరవులు కర్ణుడితో కలిసి వెళ్ళి ద్రుపదునితో యుద్ధం చేశారు. ద్రుపదుడు సామాన్య వీరుడేం కాదు, మహారథుడు. అతని ధాటికి కర్ణ దుర్యోధనులు నిలవలేకపోయారు. పాంచాలరాజు 28 బాణాలతో కర్ణుడి శరీరం తూట్లు పడేలా కొట్టాడు. పాంచాల శరభిన్నాంగ భయమాసాద్య వైవృష్ట కర్ణో రథాదవప్లుత్య పలాయన పరోభవత్ అంటారు వ్యాస మహర్షి. అంటే పాంచాలరాజైన ద్రుపదుని బాణాల దెబ్బకు శరీరం తూట్లు పడడంతో కర్ణుడు భయంతో రథం దిగి పరుగులు తీశారట. ఇది కర్ణుడి యొక్క మొదటి పరాభవం. ద్రుపదుని చేతిలో చావు దెబ్బలు తిన్నవాడు కర్ణుడు. దుర్యోధనుడితో సహా మిగిలినటువంటి కౌరవులంతా కూడా ఆ ద్రుపదుడి ధాటికి ఆగలేక పరుగులు పెట్టారు. ఆ తరువాత పాండవులు ద్రుపదునితో కలియబడ్డారు. ఒక పక్క భీమసేనుడు తన గదతో ఆ సైన్యం మీదకు దూకి ఏనుగుల్ని, రథాల్ని, అశ్వసైన్యాన్ని తుత్తునీయలు చేస్తుంటే, మరో ప్రక్క అర్జునుడు ద్రుపదరాజుని ఎదుర్కొన్నాడు. అప్పుడు ద్రుపదునితో సహా పాంచాల సైన్యంలోని మహావీరులంతా కూడా అర్జునుణ్ణి చుట్టుముట్టారు. ఆ సమయంలో అర్జునుడు ప్రచండ విక్రముడైపోయాడు. అతని బాణాల ధాటికి భూమి, ఆకాశం దిక్కులు కనిపించకుండా పోయాయట. అంతల్లా బాణం ఎప్పుడు తీస్తున్నాడో ఎప్పుడు వదులుతున్నాడో తెలియనంత వేగంగా శరసంధానం చేస్తూ ఆ సైన్యమంతటిని చెల్లాచెదురు చేసేశాడు. కర్ణుణ్ణి దుర్యోధనుణ్ణి పరుగులు పెట్టించిన ఆ ద్రుపదుడు కూడా అర్జునుడి పరాక్రమం ముందు ఆగలేకపోయాడు. అర్జునుడి బాణాల దెబ్బలకు అతని ధనస్సు, బాణాలు, రథం అన్నీ ముక్కలు ముక్కలైపోయాయి. చివరికి అతడు అర్జునుడికి బందీగా చిక్కాడు. అలా ద్రుపదుణ్ణి బంధించి ద్రోణాచార్యునికి గురుదక్షిణగా సమర్పించిన మహావీరుడు అర్జునుడు. ఇక రెండవ సందర్భం ద్రౌపదీ స్వయంవరం. అప్పటికి పాండవులు మారువేషాలలో ఉన్నారు. వాళ్ళలా బ్రాహ్మణ వేషాల్లోనే ఆ స్వయంవరానికి వెళ్ళారు. ఇక్కడ ఇంకొక మాట, మత్స్య యంత్రం అన్న మాట వ్యాసుడు వాడలేదు. ఆ స్వయంవర సభా ప్రాంగణంలో చాలా ఎత్తులో కదిలే ఆకాశ యంత్రాన్ని నిర్మించి దాని మధ్యలో లక్ష్యాన్ని ఉంచారు. అక్కడ ఉన్న ధనస్సు, 5 బాణాలతో ఆ లక్ష్యాన్ని కొట్టగలవాడిని ద్రౌపది వరిస్తుంది. ఇది వ్యాసభారతంలో ద్రౌపది అన్నగారైన దృష్టద్యుమ్నునితో స్వయంవర నియమంగా చెప్పబడ్డ మాట. ఆ స్వయంవరంలో దుర్యోధనుడు, జరాసంధుడు, శిశుపాలుడు, శల్యుడు, భూరిశ్రవసుడు, సోమదత్తుడు మొదలైన వీరులు ఎందరో ఉన్నారు. కానీ వాళ్ళెవరూ కూడా కనీసం ఆ ధనస్సును ఎక్కుపెట్టి దానికి ఒక్క బాణాన్ని కూడా సంధించలేకపోయారు. ఇక కర్ణుడు తాను ప్రయత్నిద్దామని ఆ ధనస్సును పట్టుకోగానే నేను సూతపుత్రుణ్ణి వరించను అని చాలా గట్టిగా అరిచి మరీ చెప్పింది ద్రౌపది. అందువల్ల కర్ణుడు ఆ ధనస్సును వదిలేసి ప్రక్కకు వచ్చేశాడు. ఆ తరువాత బ్రాహ్మణ రూపంలో ఉన్న అర్జునుడు ఆ ధనస్సును ఎక్కుపెట్టి ఒక్క నిమిషంలో 5 బాణాలు వదిలి ఆ లక్ష్యాన్ని ఛేదించి నేల మీద పడేలా కొట్టాడు. ద్రౌపది గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న ఆ అర్జునుని మెడలో సంతోషంగా పుష్పమాల వేసింది.
అయితే క్షత్రియుల్ని కాదని ఆ ద్రౌపది ఒక బ్రాహ్మణుణ్ణి పెళ్లి చేసుకోవడం అక్కడకు వచ్చినటువంటి రాజులకు ఏమాత్రం నచ్చలేదు. దానితో వారంతా మూకుమ్మడిగా అప్పటికప్పుడే ద్రుపదుడిపై యుద్ధం ప్రకటించారు. అంతమంది వీరుల్ని, సైన్యాన్ని ద్రుపద సైన్యం ఒక్కటే ఎలా ఎదుర్కోగలదు? ఇంతలో బ్రాహ్మణ వేషాలలో ఉన్నటువంటి భీమార్జునులు ఆ సైన్యంపై కలియబడ్డారు. భీముడు అక్కడకు దగ్గరలో ఉన్న ఓ పెద్ద చెట్టును పెకలించి దానితో ఆ సైన్యాన్ని సంహరించసాగాడు. ఇక అర్జునుడైతే ధనస్సును ధరించి బాణాలు వదులుతుంటే గొప్ప వీరులమనుకునే వారి శరీరాలన్నీ తూట్లు పడసాగాయి. కర్ణుడు కూడా అర్జునుడి పరాక్రమం ముందు ఆగలేకపోయాడు. అప్పుడు అతగాడు అర్జునుడితో, మహావీర, ఇంత గొప్పగా యుద్ధం చేస్తున్న నువ్వు బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి పరశురాముడివా, ఇంద్రుడివా, లేక సాక్షాత్తు శ్రీ మహావిష్ణువువా అని అడిగాడు. ఆపై కర్ణుడు ఇక నేనితగాని పరాక్రమం ముందు సరిపోనని భావించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అది అర్జునుడి పరాక్రమం అంటే. ఇది కర్ణుడి రెండవ పరాభవం. మొదటేమో ద్రుపదుని చేతిలో, రెండోసారి అర్జునుడి చేతిలో. ఈ రెండు సందర్భాలు మహాభారతం ఆది పర్వంలో వస్తాయి. ఇక మూడవ సందర్భం, ఇది అరణ్య పర్వంలో వస్తుంది. పాండవులు కపటజూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్నప్పుడు వాళ్ళెంత కష్టపడుతున్నారో చూడాలనుకుంటాడు దుర్యోధనుడు. అంతేకాకుండా తమ వైభోగమంతా చూపించి ఆ పాండవుల్ని ఏడిపించాలనుకుంటాడు. దానితో ఆ దుర్యోధనుడు కర్ణుడు, దుశ్శాసనుడు, శకునులతో కలిసి ఆ అరణ్యానికి సపరివార సమేతంగా వేల కొద్దీ సైన్యంతో బయలుదేరతాడు. అయితే ఆ సమయంలో చిత్రసేనుడు అనే ఓ గంధర్వరాజు తన పరివారంతో అక్కడ సేదతీరుతున్నాడు. సహజంగానే మహా అహంకారి అయిన దుర్యోధనుడు అతని మీద తన అధికారం చూపించాలనుకున్నాడు. వారితో గొడవపడ్డాడు. దానితో గంధర్వులకు ఆ కౌరవ సైన్యానికి యుద్ధం జరిగింది. గంధర్వుల ధాటికి కౌరవ సైన్యం నిలువలేకపోయింది. కర్ణుడు కూడా ఆ గంధర్వుల దెబ్బలకు తట్టుకోలేకపోయాడు. అతని ధనస్సు, రథం, ఆయుధాలు అన్నీ విరిగిపోయాయి. దానితో అక్కడే ఉన్నటువంటి వికర్ణుడి రథంలోకి దూకి అక్కడ నుండి పారిపోయాడు కర్ణుడు. ఆ తరువాత గంధర్వులు బాగా దెబ్బలు తిన్న దుర్యోధనుణ్ణి, అతని సోదరుల్ని, వాళ్ళ భార్యల్ని కూడా బందీలుగా పట్టుకుని తీసుకుపోసాగారు. ఆ విషయం తెలిసిన పాండవులు గంధర్వుల మీదకు యుద్ధానికి వెళ్ళారు. ఆ గంధర్వరాజైన చిత్రసేనుడు అనేక దివ్యాస్త్రాలను ప్రయోగిస్తే అర్జునుడు మరిన్ని దివ్యాస్త్రాలు ప్రయోగించి వాటిని ధ్వంసం చేశాడు. చివరికి చిత్రసేనుడు అర్జునుడితో యుద్ధంలో ఓడిపోయినట్లుగా అంగీకరించి అతడితో స్నేహం చేశాడు. ఆపై అర్జునుడి కోరికపై దుర్యోధనుణ్ణి, అతని తమ్ముళ్ళని, వాళ్ళ భార్యలని కూడా విడిచిపెట్టాడు.
ఆ తరువాత కొద్ది రోజులకు కర్ణుడు దుర్యోధనుడి దగ్గరకు వచ్చి, నేను ఆ గంధర్వుల బాణాల దెబ్బలకు తట్టుకోలేక నిన్ను వదిలి ఆ రోజు అక్కడ నుండి పారిపోవాల్సి వచ్చింది. ఆ తరువాత నువ్వు ఏమైపోయావో అని భయపడ్డాను. అదృష్టవశాత్తు ప్రాణాలతోనే ఉన్నావు అంటూ పరామర్శించాడు. ఈ విషయం అరణ్య పర్వం 248వ అధ్యాయంలో వస్తుంది. ఇది కర్ణుడి మూడవ పరాభవం. ఇదే విషయాన్ని గుర్తు చేస్తూ ఆ తరువాత రోజుల్లో భీష్ముడు కూడా దుర్యోధనుడికి హితవు చెబుతాడు. నువ్వు కర్ణుణ్ణి చూసి మిడిసిపడుతున్నావు, కానీ అతడు మొన్న గంధర్వులతో జరిగిన యుద్ధంలో భయంతో నిన్ను వదిలేసి మరీ పారిపోయాడు. అతడు పాండవుల పరాక్రమంలో పావు వంతు కూడా చెయ్యడు అంటాడు. అయినా దుర్యోధనుడు ఆ మంచి మాటల్ని పట్టించుకోడు. ఇక ఆ తరువాత సందర్భం విరాట పర్వంలోని ఉత్తర గోగ్రహణం అప్పుడిది. పాండవుల అజ్ఞాతవాసం భగ్నం చేయడానికి విరాట రాజ్యంపై తెలివిగా దాడి చేస్తారు కౌరవులు. దక్షిణం వైపు నుండి వచ్చినటువంటి కౌరవుల మిత్ర సైన్యం విరాట రాజ్యంపై దాడి చేస్తుంది. వారిని ఎదుర్కోవడానికి ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు మిగిలినటువంటి విరాట సైన్యంతో కలిసి వెడతారు. ఇంతలో ఉత్తరం వైపు నుండి భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామలతోనూ పెద్ద సైన్యంతోనూ కలిసి దుష్టచతుష్టయం విరాట రాజ్యంపై దాడి చేస్తుంది. గోవుల్ని అపహరించడం అన్నది ఒక సాకు మాత్రమే. అయితే ఇంతమంది మహావీరులున్న సైన్యాన్ని ఎదుర్కోవడానికి అప్పటి వరకు బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు ఒక్కడే ఉత్తర కుమారునితో కలిసి బయలుదేరతాడు. అక్కడ కూడా కర్ణుడు తాను చాలా మహావీరుణ్ణంటూ ప్రగల్భాలు పలుకుతాడు. ద్రోణాచార్యుణ్ణి, కృపాచార్యుణ్ణి కించపరుస్తూ మాట్లాడతాడు. అర్జునుణ్ణి ఈరోజే ఇక్కడే చంపేస్తానంటూ బీరాలు పోతాడు. ఆ సమయంలో అశ్వత్థామకు కర్ణుడిపై చాలా కోపం వస్తుంది. కర్ణ, అర్జునుడు నాకంటే నీకంటే కూడా గొప్ప వీరుడు. అతను దేవతలతో కూడా యుద్ధం చేసి గెలవగల మహాపరాక్రమశాలి. అతనితో మనం ఎవ్వరం సరితూగలేం. అంతెందుకు, ఇప్పటికే ఎన్నో సందర్భాలు వచ్చాయి. ఒక్కసారైనా నువ్వు అర్జునుడిపై గెలిచావా? లేదు కదా. మరెందుకీ గొప్పలు? పైగా నిన్ను నువ్వు పొగుడుకోవడం మరీ దారుణమైన విషయం అంటూ చాలా చీవాట్లు పెడతాడు. ఆ తరువాత యుద్ధం మొదలైంది. మొత్తం కౌరవ వీరులు సైన్యం ఒకవైపు, అర్జునుడొక్కడే ఒకవైపు. ఆ యుద్ధంలో అర్జునుడి ధాటికి తట్టుకోలేక ముందుగా యుద్ధరంగం నుండి పారిపోయింది కూడా కర్ణుడే. ఆ తరువాత అర్జునుడు భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ మొదలైన గొప్ప గొప్ప వీరుల్ని కూడా ఓడించాడు. దుర్యోధనుడి సంగతి సరే సరి, అతడు కూడా కర్ణుడిలాగానే యుద్ధరంగం నుండి పారిపోయాడు. ఈ సందర్భాలు సరిపోవా అర్జునుడి గొప్ప కర్ణుడి గొప్ప అన్న విషయాన్ని తేల్చడానికి? ఇక కురుక్షేత్ర యుద్ధంలో కూడా కర్ణుడు యుద్ధరంగం నుండి ప్రక్కకు వెళ్ళిపోయిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి.
అర్జునుడి వంటి ధనుర్విద్యావేత్తతో అనేకసార్లు కర్ణుడు ఓడిపోయాడంటే దానికో అర్థం ఉంది. కానీ భీముడితో కూడా కురుక్షేత్ర యుద్ధంలో అనేక మార్లు ఓడిపోయి కర్ణుడు ప్రక్కకు వెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కర్ణుడి చేతికి భీముడు ఒకసారి దొరకడం, అతన్ని కర్ణుడు విడిచిపెట్టడం నిజమే. మనకు అదొక్కడే సినిమాలలో చూపిస్తారు. కానీ భీముడి చేతికి కూడా కర్ణుడు ఎన్నోసార్లు చిక్కాడు, ఎన్నోసార్లు భీముడి చేతిలో ఓడిపోయాడు, అది కూడా ధనుర్విద్యలోనే. అయితే కర్ణుణ్ణి చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీముడు కర్ణుణ్ణి చంపకుండా వదిలేశాడు. ఇలా కర్ణుణ్ణి చంపకుండా భీముడు ఎందుకు వదిలివేశాడు అన్న విషయం కర్ణపర్వం 50వ అధ్యాయంలో వస్తుంది. కర్ణపర్వం 129వ అధ్యాయంలో కూడా మరొకమారు భీముడు కర్ణుణ్ణి ఎలా ఓడించాడో, అప్పుడు కర్ణుడు భయంతో వృషసేనుని రథంలో ఎలా పారిపోయాడో ఉంది. ఇలా భీముని చేతిలో కర్ణుడు దెబ్బలు తిని పారిపోయినటువంటి సందర్భాలు కురుక్షేత్ర యుద్ధంలో మరికొన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ మరొక విషయం కూడా చెప్పుకోవాలి. సైంధవుణ్ణి రక్షించడానికి కర్ణుణ్ణి వెళ్ళమని దుర్యోధనుడు అన్నప్పుడు ఆ భీముని బాణం దెబ్బలకు నా శరీరమంతా తూట్లు తూట్లుగా అయిపోయింది, నా అవయవాలు ఏవీ పనిచేయడం లేదు అన్నాడు కర్ణుడు. వీటిని బట్టి భీముడు కేవలం గదా విద్యలోనే కాదు, ధనుర్విద్యలో కూడా చాలా ఘటికుడని తెలుస్తోంది. ఇక అర్జునుడికి కర్ణుడికి జరిగిన కురుక్షేత్ర యుద్ధం సంగతి సరే సరి. కర్ణుడు ఎన్ని సందర్భాలలో పారిపోయాడు అన్న విషయాల గురించి, అవే సందర్భాలలో అర్జునుడు పరాక్రమించి ఎలా విజయాలని సొంతం చేసుకున్నాడు అన్న విషయాల గురించి ఇప్పటిదాకా చెప్పుకున్నాక ఈ కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి యొక్క పరాక్రమాన్ని ప్రత్యేకించి చెప్పుకోనవసరం లేదేమో. అయితే ఇక్కడ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. కర్ణుడు, అర్జునుడు, ద్రుపదుడు, చిత్రసేనుడు, భీముడు మొదలైన వాళ్ల ముందు నిలవలేక పారిపోయిన మాట వాస్తవమే అయినా అతను మరీ అంత చేతకాని వాడేం కాదు. ధనుర్విద్యలో నిష్ణాతుడే, ఎన్నో రాజ్యాలను ఒంటరిగా జయించుకు వచ్చినటువంటి వీరుడు. కొన్ని సందర్భాలలో తనదైన పరాక్రమం చూపించినవాడే. కానీ అర్జునుడితో పోటీకి మాత్రం ఏమాత్రం సరిపోనివాడు. అర్జునుడు సామాన్యుడే. ఉత్తర గోగ్రహణం అప్పుడు కౌరవ వీరులందరినీ ఒకే ఒక్కడిగా ఎదిరించినవాడు. పరమశివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించినవాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ మొదలైనటువంటి వీరులంతా కూడా ఎటువంటి భేషజం లేకుండా మహావీరుడంటే అర్జునుడే అని శ్లాఘించేలా చేసుకున్నటువంటి అరివీర భయంకరుడాయన. అన్నిటికంటే మిన్నగా తన ధర్మబుద్ధితో కృష్ణ పరమాత్మకు అత్యంత ఆత్మీయుడైనవాడు. మరోవైపు కర్ణుడి బుద్ధి ఎలాంటిదో చూస్తే ఘోషయాత్ర చేసి పాండవులకు నీ గొప్పతనం ఏంటో చూపించు అని దుర్యోధనుడికి లేని ఆలోచనని తెప్పించినటువంటి వాళ్ళు కర్ణుడు, శకుని.
అలాగే అత్యంత హేయమైన ద్రౌపదీ వస్త్రాపహరణం ఘట్టానికి ప్రధాన కారకుడు కర్ణుడు. ద్రౌపదిని దుశ్శాసనుడు సభలోనికి జుట్టు పట్టుకుని ఈడ్చుకు వచ్చినప్పుడు దుర్యోధనుడి తమ్ముళ్లలో ఒకడైన వికర్ణుడు అనేవాడు ఇది చాలా దారుణం, తప్పు అంటాడు. అప్పుడు కర్ణుడు పైకి లేచి వికర్ణుణ్ణి వారిస్తూ, నువ్వు పిల్లాడివి, నీకేం తెలియదు, నువ్వు కూర్చో అని చెప్పి దుశ్శాసనుడితో పాండవుల వస్త్రాలను, ద్రౌపది వస్త్రాలను లాగేయమంటాడు. దుశ్శాసనం సుబలోయం వికర్ణం ప్రాజ్ఞవాదిక పాండవానాంచ వాసాంసి ద్రౌపద్యాశ్చాప్యుపాహర. ఓ దుశ్శాసన, ఈ వికర్ణుడు గొప్ప పండితుళ్లా మాట్లాడుతున్నాడు. ముందు నువ్వు ఆ పాండవుల వస్త్రాలను, ద్రౌపది వస్త్రాలను కూడా ఊడదీసేయి అంటూ ద్రౌపది వస్త్రాపహరణం అనే అత్యంత దారుణమైన హేయమైన ఘట్టానికి తెరతీశాడు. భీష్ముడు, ద్రోణుడు మొదలైన పెద్దలంతా పాండవులకు తిరిగి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వమన్నప్పుడు ఇవ్వొద్దంటూ పట్టుబట్టిన వాడు కూడా ఈ కర్ణుడే. అశ్వత్థామ కూడా ఒక సందర్భంలో పాండవులతో సంధి చేసుకుంటే అందరూ సుఖంగా ఉండొచ్చని దుర్యోధనుడికి హితవు చెప్పాడు. కానీ కర్ణుడు మాత్రం దుర్యోధనుడికి మంచి చేసే పని ఒక్కటీ చెయ్యలేదు. దుర్యోధనుడు అంత దారుణమైన చావు చావడానికి కర్ణుడు కూడా ఒక కారణం. దుష్టచతుష్టయంలో ఒకడైన కర్ణుల్లో కూడా దానగుణం, స్నేహవాత్సల్యం వంటి సుగుణాలున్నాయి. వీరత్వం కూడా ఉంది. ఇంకా కొన్ని మంచి గుణాలు కూడా ఉన్నాయి. కానీ అంతకు మించి పదుల సంఖ్యలో ఎన్నో అవగుణాలు కూడా ఉన్నాయి. నిండు సభలో ఒక స్త్రీకి బట్టలు ఊడదీసి నిలబెట్టమని సలహా చెప్పినటువంటి ఈ కర్ణుణ్ణి ఈరోజు మనలో కొందరు మహా గొప్పవాడంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. సినిమాలలో అతను చాలా ఉదాత్తమైన మనిషి అంటూ, అర్జునుడి కంటే ఎన్నో రెట్లు గొప్ప వీరుడంటూ ఊదరగొట్టేస్తున్నారు. అధర్మానికి కొమ్ము కాసిన ఒక దుర్మార్గుణ్ణి అనేకసార్లు అర్జునుడి చేతిలోనూ ఇంకొంతమంది వీరుల చేతిలోనూ చావు దెబ్బలు తిని యుద్ధరంగం నుండి పారిపోయిన వాణ్ణి మహావీరుడని చిత్రీకరిస్తున్నారు. తనకెంతో సహాయం చేసిన దుర్యోధనుణ్ణి గంధర్వులు చంపేస్తున్నారన్నప్పుడు కూడా తన ప్రాణం రక్షించుకోవడానికి స్నేహితుణ్ణి వదిలిపెట్టి మరీ పారిపోయిన వాడు ఈ కర్ణుడు. అటువంటి వాణ్ణి ఉత్తముడంటూ కథలు చెబుతున్నారు. మన సనాతన ధర్మం ఏది చెప్పిందో దానికి విరుద్ధంగా ప్రవర్తించిన వాణ్ణి మహోన్నత వ్యక్తిగా, మహావీరుడిగా చిత్రీకరిస్తూ నిజమైన వీరుల్ని అపహాస్యం పాలు చేస్తున్నారు. రామాయణ భారతాలు కథలు కావు, ఇతిహాసాలు. అంటే మన చరిత్రలు. మన చరిత్రను మనమే వక్రీకరించుకుంటున్నాం. అటువంటి వక్రీకరణలు మన సనాతన ధర్మానికి ఎంతో చేటు చేస్తాయి. అందుకే నిజాలను చెప్పడానికే ఈ ప్రయత్నం. ఇక ఈనాటి ఈ భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఏ ఒడిదుడుకులో లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం.
అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.